Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని నలభైవ పాదము, ఫార్టీ ఎత్ పాద నేర్చుకుందాము. విక్షరః రోహితః మార్గః హేతుః దామోదరః సహః మహీధరః మహాభాగః వేగవాన్ అమితాశనః. విక్షరః క్షరము అంటే నాశనము, నాశనము లేనివాడు, క్షరము లేనివాడు కాబట్టి విక్షరః అని అంటారు. రోహితః ఇచ్ఛామాత్రంగా అంటే తనకు నచ్చినట్లుగా ఎర్రనైనటువంటి కాంతితో కూడిన రూపాన్ని ధరించువాడు. లేదా ఇంకొక అర్థం కూడా వస్తుంది రోహితః అంటే మత్స్యావతారము ధరించినవాడు. దశావతారాల్లో మొట్టమొదటి అవతారం అన్నమాట మత్స్యావతారము. మత్స్యావతారం అంటే చేప రూపము కదా. ఆ చేప రూపంలో నాలుగు వేదాలను రక్షించినవాడు రోహితః అంటే. మార్గః ముముక్షువులచే వెదకబడువాడు. ముముక్షువులంటే ఎవరు? మోక్షాన్ని కోరుకునేవారు కదా. మోక్షాన్ని కోరుకునే ముముక్షువులు ఆయన్ని వెతుకుతారట. లేదా మోక్షానికి మార్గము తానే అయి ఉన్నవాడు కాబట్టి, మార్గం అంటే ఏంటి? దారి చూపిస్తాడు కాబట్టి మార్గః అని అంటారు. హేతుహు, హేతువు అంటే కారణము. తానే అన్నిటికీ కూడాను కారణమై ఉన్నవాడు కాబట్టి హేతుహు అంటారు. సృష్టిలోని సర్వము కూడాను పరమాత్మ నుండే వ్యక్తమైన కారణం చేత ఆయనని హేతుహు అని అంటారు. దామోదరః, దామములంటే లోకములు, అన్ని లోకములు తన ఉదరములో పొట్టలో ఉన్నవాడు. కృష్ణావతారంలో గోకులంలో ఉన్న ప్రజలు ఏం చూశారు? చిన్ని దంతాలు గల నోరు గలవాడు, చిరునవ్వుతో కూడిన వాడైన బాలకుడు రెండు మద్ది చెట్ల నడుమ ఉన్నవాణ్ణి, ఆ బాలకృష్ణుణ్ణి చూశారు కదా. ఎలా చూశారు? త్రాడుతో పొట్టను గట్టిగా కట్టబడి ఉన్నవాణ్ణి, ఆ శ్రీకృష్ణుణ్ణి, ఆ బాలకృష్ణుణ్ణి గోకులంలో ఉన్న ప్రజలు చూశారు కదా. అప్పటి నుంచే ఆయనకి దామోదరుడు అనే పేరు వచ్చింది. దామ అంటే తాడనమాట. తాడుతో కట్టబడిన ఉదరము కలవాడు, ఆ తాడుతో కట్టబడిన పొట్ట గలవాడు కాబట్టి దామోదరుడు అని అప్పుడే ఆయనకి గోకులంలో పేరు వచ్చిందనమాట.
దామములు అంటే లోకములు అని మనం అనుకున్నాం కదా. ఈ లోకాలన్నీ కూడా ఆయన పొట్టలోనే ఉన్నాయి, అక్కడే నివాసం ఏర్పరచుకున్నాయి ఈ లోకాలన్నీ కూడా. అట్టి మహాపురుషుడే ఎవరు? శ్రీనివాసుడు, శ్రీధరుడు మరియు దామోదరుడు. సహహ సహించువాడు, సహనము కలవాడు, ఓర్మి కలవాడు, చాలా పేషెన్స్ ఉన్నవాడు అన్నమాట సహహ అంటే. మహీధరః పర్వతాల రూపంలో భూమికి స్థిరత్వాన్ని చేకూర్చినవాడు. వనములు, పర్వతాలు, దిక్కులు అన్నీ కూడా విష్ణువే కదా, అందుకని మహీధరః అని అంటారు. మహాభాగః తనకు నచ్చినట్లుగా శరీరాన్ని ధరించి మహాభోగాలను అనుభవించగలవాడు, లేదా హవిస్సులలో గొప్ప భాగాన్ని పొందువాడు, హవిస్సుని స్వీకరించేవాడు. వేగవాన్ అమితమైన వేగము కలవాడుట. అమితము అంటే చాలా అన్నమాట, మితము లేదు, చాలా చాలా ఎక్కువ. వేగం అంటే స్పీడ్, అమితమైన వేగము కలవాడు కాబట్టి వేగవాన్ అని అంటారు. అమితాశనః ప్రళయంలో సమస్త లోకాలను మింగువాడు కాబట్టి అమితాశనః అని అంటారు. పాదం మొత్తము చదువుదాము. విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరః సహః మహీధరో మహాభాగో వేగవానమితాశనః. ఈ పాదాన్ని మఖా నక్షత్రము నాలుగవ పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిది. రేపు నలభై ఒకటవ పాదము నేర్చుకుందాము. Thank you for watching.